Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాల తాలికలు అండి. ఈ పాల తాలికలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వరిపిండి వేసుకుందాం. వరిపిండి తడిపిండి అయినా పర్వాలేదు, పొడిపిండి అయినా పర్వాలేదండి. నేనైతే ఇప్పుడు పొడిపిండి తీసుకున్నాను. కొంచెం బెల్లం వేసుకొని పక్కన పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని మళ్ళీ గిన్నె పెట్టుకొని దాంట్లోకి రెండు గ్లాసున్నర బెల్లం వేసుకొని అర గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లం అయితే కరిగించుకుందాం. బెల్లం కరిగే లోపల మళ్ళీ పక్కనే ఒక గిన్నె తీసుకొని పొయ్యి వెలిగించుకొని గ్లాస్ వాటర్ పోసుకుందాం. సరిపోయినన్ని పాల తాలూకు సరిపోని పోసుకుందాం. ఇప్పుడైతే పక్కన బెల్లం ఉంది కదా, అది కరిగిందో లేదో చూసేద్దాం. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయిందండి. అంత పాకం ఏం రానవసరం లేదు, కరిగితే చాలు. బాగా కరిగిపోయి కొంచెం నొరగొచ్చింది కదా, ఆపేసుకుందాం. ఇప్పుడైతే పొయ్యిని పొయ్యి ఆర్పేసుకొని ఇప్పుడైతే పక్కనే పెట్టుకున్న వాటర్ మరిగినాయిగా చూసి మరిగినాయి కదా, దాంట్లోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యం వేసేసుకుంటున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, నేనైతే కొంచెం వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి తెరులుతూ ఉంటాయి కదా, మనం ముందుగా పిండి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం బెల్లం వేసుకొని ఆ బెల్లం వేసుకున్న దాంట్లోకి ఈ సగ్గుబియ్యం వేసుకున్న వాటర్తో కలుపుకుంటే, మనం పొడి పిండి తీసుకున్నాం కాబట్టి కొంచెం తడిపిండి అయితే కొంచెం ఇదిగా ఉండిద్ది కాబట్టి ఇప్పుడు ఇది తీసుకుని వాటర్ ఆ పొడి పిండిలో పోసుకొని కలుపుకుంటే పిండి జిగట వచ్చిద్దండి. ఆ జిగట వల్ల తాలికలు అనేటివి ఇరిగిపోవు, మంచిగా వస్తే వాటర్ స్టైల్లో ఇలాగే చేస్తారు. అవి నేను తీసి మీకు చెబుతున్నాను. ఈ వాటర్ అయితే ఈ పిండిలో పోసుకొని పిండి ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే పిండి వాటర్ వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారినాక చేసుకుందాం, ముద్దగా కలుపుకుందాం ఫ్రెండ్స్. సరిపోయినన్ని పోసుకొని పిండి ముద్దలా కలుపుకుందాం. ఇది ఇక్కడ నేను చూపించినట్టుగా పిండి కలుపుకుంటే పాల తాలికలు అనేవి తాలికలు ఇరిగిపోవు ఫ్రెండ్స్, బాగా వస్తాయి. మనం పాలల్లో పాడు వేసినా కూడా అవి ఇరిగిపోవు, మంచిగా వస్తాయి. పిండి అయితే ముద్దగా కలుపుకుందాం. కొంచెం అది నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే మంచిగా పాల తాలికలు అనేవి ఇరిగిపోవు ఫ్రెండ్స్, బాగా వస్తాయి. మీరు ఈ ట్రిక్ ఉపయోగించి పాల తాలికలు మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇదిగో ఇలా చేసుకొని పక్కనే పెట్టేసుకుందాం. మొత్తం మొత్తం చేసుకొని ఇలా పెట్టుకుందాం. ముందుగా అయితే ఇప్పుడు సగ్గుబియ్యం వాటర్ మరిగినాయి కదా, వాటిల్లోకి పాలు పోసుకుంటున్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు. ఇదిగో ఇలా తయారు చేసి పెట్టుకున్నాను ముందుగానే నేను. వీటిని అయితే ఆ పాలల్లో వేసేద్దాం. ఇప్పుడు మీకు ఎలా కావాలంటే రౌండ్ బాల్లే కూడా చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు.
ఇవి మటుకి వేయంగానే గరిటెతో తిప్పుకోకుండా కొంచెంసేపు ఉడికించుకోవాలి. తర్వాత లేకపోతే గెంటికి తిప్పేటప్పుడు విరిగిపోతాయి ఫ్రెండ్స్. విరక్కోకుండా ముందుగా వేసుకుందాము. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా వస్తాయి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈ పాల తాలికలు చేసేటప్పుడు మనం ఒక ముద్ద కొంచెం పిండి పక్కన పెట్టుకొని గిన్నెలో వాటర్ వేసుకొని కలుపుకొని ఆ పిండిని మొత్తం కరిగించుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే పాల తాలికలోకి అదే ముఖ్యం కాబట్టి. ఎందుకంటే అవి పాల తాలికలు క్రీమీగా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్, బాగుంటుంది. అవి వాటర్ అయితే నేను కలిపి పెట్టుకున్నాను, మీరు కూడా అలా కలిపి పెట్టుకొని పాల తాలికలు విరిగిపోకుండా ఉడికినాక చివర్లో పొంగేటప్పుడు మనం బెల్లం నీళ్ళు బెల్లం వాటర్ పోసుకున్న తర్వాత ఆ పిండి ముద్ద కలుపుకున్న వాటర్ మళ్ళీ మనం పోసుకుందాము. వడగట్టుకొని పోసుకున్న ఫ్రెండ్స్ నేనైతే. ఇక సగ్గు బియ్యము తాలికలన్నీ ఉడికిన ఫ్రెండ్ దగ్గరకు వచ్చేసింది. ఎంతో టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్, బాగా ఉంటుంది. అదిగోండి ఫ్రెండ్స్, పాల తాలికలు అయితే ఉడికినాయి. మీరైతే ఉడికినాయో లేదో చెక్ చేసుకోవచ్చు గిన్నె గెంటితో. అదిగో బెల్లం నీళ్ళు పోసాను, పాలు అయితే ఇరిగిపోలేదు, బాగా వచ్చినాయి. గెంటెతో తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఏలక్కాయ పొడి, ఆ వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఒక బాండీలో నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని వేయించుకుందాం. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక వేయించుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాల ఆ పాల తాలికల్లోకి ఇవి నెయ్యితో సహా పోసేసుకుందాం. ఇక అవి అయితే కాలిని ఫ్రెండ్స్ వేసేసుకుందాం. పాల తాలికలు అయిపోయింది. ఇక పోసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పాల తాలికలు ఎంతో బాగుండిద్ది. చిన్నగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్, లా తిరిగిపోతే పాల తాలికలు. ఇదిగో ఫ్రెండ్, గిన్నెలో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పాల తాలికలు రెడీ అయింది. కొంచెం నెయ్యి పప్పు వేసుకొని తింటే ఎంతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.